ఎంతమంది ఎన్ని మాట్లాడినా ఒకటి మాత్రం వాస్తవాలు, బీసీలో ఏబిసిడిఈ, ఎస్సీలో కేటగిరీలు ఉన్నాయి. ఎవరి హక్కుల కోసం వాళ్ళు పోరాడతారు తప్పితే, ఎవరి జనాభా రేషియో ప్రకారం వాళ్ళు అడుగుతున్నారు తప్పితే ఒకళ్ళ హక్కుల్ని ఎవరు ఇక్కడ దోచుకోవట్లేదు. మరి ఈరోజు మాకు ఎస్సీ కోటా కావాలన్నప్పుడు మీ ఎస్సీ కోటా తగ్గిస్తే మీరు ఒప్పుకోరు కదా. మీ హక్కుల కోసం మీరు పోట్లాడుతున్నప్పుడు మరి మాదిగ సోదరులు కూడా మా హక్కులు మేమెంతైతే ఉన్నామో మా జనాభా ప్రకారం మా కేటాయింపులు మాకు ఇవ్వటం అనేది న్యాయమైనదిగా భావించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజే వర్గీకరణ ఆమోదించారు. దురదృష్టవశాత్తు మధ్యలో అది నిలిపివేయబడటం, మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. చిరకాల వాంఛ, మాదిగ సోదరుల చిరకాల వాంఛ అంటే కోరికలు పరిమితులు దాటొచ్చు కానీ వాళ్లకున్న హక్కు మేర మాత్రమే వాళ్ళు అడిగింది న్యాయమైందిగా భావించి వారికి ఈరోజు మరి వాళ్ళ సుదీర్ఘ పోరాటానికి మరి ముగింపు కలిగిన ఘనత కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని. ఇక్కడ కులాలు చూడటల్లా, మతాలు చూడటల్లా, అందరికీ న్యాయం జరగాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు ఈ వర్గీకరణ కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఇప్పటికే సమయాత సమయాతీతమైంది. ఇంకా నాగార్జున సాగర్ కూడా వెళ్ళాలి కాబట్టి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మాచర్ల శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గ చరిత్రను తిరగరాసి నాకు ఒక గొప్ప మెజారిటీతో నన్ను గెలిపించారు. సదా రుణపడి ఉంటాను. అలాగే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ ప్రాంతాన్ని గత పదిహేను సంవత్సరాల కన్నా భిన్నంగా అభివృద్ధి చేసి చూపిస్తాను. వాళ్ళు పదిహేను సంవత్సరాలు చేసిన అభివృద్ధిని నేను అంతకు మించి ఐదు సంవత్సరాల్లో చేసి చూపుతానని చెప్పేసి ఈ ప్రాంతంలో అందరి అభివృద్ధికి అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే దిశగా కూడా కృషి చేస్తానని చెప్పేసి ఆ దిశలోనే ఇప్పటికి జాబ్ మేళాలు కూడా నిర్వహించడం జరిగింది. యువకులు కూడా మీరందరూ కూడా మరి చైతన్యవంతులు కావాలి. పరాన్న జీవులుగా బ్రతకడానికి మరి ఇష్టపడకూడదు ఏ యువకుడు కూడా.
మీరు ఇప్పటికే తల్లిదండ్రుల మరి శ్రమతోటి, వాళ్ళ త్యాగంతో మీరు విద్యాభ్యాసాలు పూర్తి చేసుకున్నారు. ఇంకా మీరు వాళ్ళ మీద బతికే పడి బతకాలనుకోవటం మరి క్షమించరని నేరంగా కూడా నేను చెప్తా ఉన్నాను. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, మీ కుటుంబానికి మరి అండగా నిలవాలి. కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ నేను అక్కడెక్కడా కూడా పార్టీలు పెట్టాల. మాచర్ల నియోజకవర్గంలో ఎవరు వచ్చినా జాబ్ మేళాకి అటెండ్, అది బీజేపీయా, తెలుగుదేశమా, వైసీపీనా, లేకపోతే జనసేన, ఇంకో పార్టీ ఏది అని చెప్పేసి చెప్పట్లేదు. ఎందుకంటే మాచర్ల నియోజకవర్గంలో ప్రజల్ని మీ శాసనసభ్యుడిగా అందరికీ న్యాయం చేయాలని ఒక తలంపుతో పనిచేస్తున్నాను. మీ అందరూ కూడా ఏదైతే అప్పచెప్పారో బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తాను, నీతి, నిజాయితీ, నిబద్ధతతో. కాకపోతే.